Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మలబద్ధకంతో చాలామంది ఈ మధ్య బాధపడుతున్నారండి. కాన్స్టిపేషన్ అనేది చాలా ఎక్కువ అయిపోతుంది. ఎక్కువ ప్రాసెస్డ్ ఫుడ్ తినటం మూలాన, లేదంటే లైఫ్ స్టైల్ చేంజెస్ మూలాన, ఇంకే ప్రాబ్లమ్ ఏ రీజన్ అయినా కూడా, కొంతమందికి మెడికేషన్ లాంగ్ రన్లో ఎక్కువ మెడికేషన్ వాడటం మూలన కూడా కాన్స్టిపేషన్గా మారుతుంది. సో రీజన్ ఏమైనా కూడా మలబద్ధకం తగ్గటానికి కొన్ని డైట్ చేంజెస్, మీరు తినే ఆహారాల్లో అలాగే లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటూ సింపుల్ ఆసనాస్ చేసుకోవటం వల్ల చాలా మటుకు రిలీఫ్ వస్తుంది. నమస్తే, నేను మీ Hima, advanced yoga trainer and nutritionist. Welcome to Hit channel. So ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో ఎస్పెషల్లీ కాన్స్టిపేషన్ కోసం, మలబద్ధకం కోసం సింపుల్ టిప్స్, అలాగే మార్నింగ్ లెగంగానే చేయాల్సిన చిన్నపాటి జాగ్రత్తలు తీసుకోవటం వలన కాన్స్టిపేషన్ బారిన పడకుండా ఉంటారు అండ్ కాన్స్టిపేషన్ అంత సివియర్ అవ్వకుండా, అండ్ కాన్స్టిపేషన్ లాంగ్ రన్లో అలాగే వదిలేస్తే గట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, డైజెషన్ ఇష్యూసే కానీ, యాసిడిటీయే కానీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఏ కానీ ఇవన్నీ కూడా ఎక్కువైపోతూ ఉంటాయి. సో మనం తినే ఆహారంలో ఖచ్చితంగా ఫైబర్ ఇంటేక్ ఉండాలి, అలానే మంచినీళ్ళు ఎక్కువ తీసుకోవాలి. కాన్స్టిపేషన్కి బిగ్గెస్ట్ రీజన్ ప్రాసెస్డ్ ఫుడ్ అండి. అంటే బయట దొరికేవి ఏవైనా రిఫైన్డ్ ఫ్లోర్స్ కానీ, మన ఇంటికి తెచ్చుకునే గోధుమ పిండి కూడా రెడీమేడ్ తీసుకొచ్చే గోధుమ పిండికి ఆడిచ్చేదానికి ఫైబర్ ఇంటేక్ డిఫరెన్స్ ఉంటుంది. సో అందుకోసం ప్రాసెస్డ్ తగ్గించుకుని ఫైబర్ ఇంటేక్ ఎక్కువ ఉన్నవి తీసుకోండి. అలాగే బయట దొరికే మైదా కానీ బేకరీ ప్రోడక్ట్స్ అన్నీ మైదాతోనే ఎక్కువ, అలానే షుగరు సాల్ట్ కూడా ఇంటేక్ ఎక్కువ ఉంటుంది వాటిట్లో. ఎందుకు అంటే అది టేస్ట్ బాగుండాలి కాబట్టి, అండ్ దానికి షెల్ఫ్ లైఫ్ ఉండాలి కాబట్టి. అంటే ఎన్ని రోజులు దాన్ని పాడవకుండా ఉండాలి అంటే దాంట్లో అంత ప్రిజర్వేటివ్స్ వేస్తారు. సో అందుకోసమని మనం బయట ఫుడ్స్ అన్ని కట్ డౌన్ చేసుకుని ఇంట్లో ఆహారం తింటూ ఎర్లీగా డిన్నర్ చేయటం, సన్ రైజ్ పొద్దున్నే తెల్లవారుజాముకి మన డే స్టార్ట్ చేసి సన్సెట్ టైంకి భోజనం అయిపోవాలి. అట్లీస్ట్ 7-8 ఓ క్లాక్ అన్నా ఫినిష్ చేసుకోవాలి. అంటే మన నిద్రకి మన భోజనానికి 4 గంటలన్నా టైం ఉంటేనే అప్పుడు డైజెషన్ చాలా చక్కగా జరుగుతుంది. సో ఈ చిన్నపాటి జాగ్రత్తలు తీసుకుంటే డెఫినెట్గా కాన్స్టిపేషన్ డిఫరెన్స్ వస్తుంది. అండ్ దాంతోపాటు కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళు ఎర్లీ మార్నింగ్ నిద్ర లెగంగానే మనం 2 glasses of warm water, మనకు అందరం వాటర్ తాగాలని తెలుసు, కానీ వాటర్ తాగిన తర్వాత ఏ ఆసనం వేస్తే తొందరగా మోషన్ వస్తుంది అంటే క్లియర్ అయిపోతుంది స్టమక్, కాన్స్టిపేషన్ రాకుండా ఉంటుందో ఈరోజు మనం చూద్దాం. సో ఆసనం పేరే మలాసనం అంటాం, గార్లాండ్ పోజ్ అని కూడా అంటారు ఇంగ్లీష్లో. ఇది చాలా సింపుల్ ఆసనం, కూర్చుని చేసుకోండి. అండ్ ఈ ఆసనంలో కూర్చుని మనం వాటర్ 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తాగటం మూలాన చాలా తొందరగా డైజెషన్ క్విక్ అయిపోతుంది అండ్ కాన్స్టిపేషన్ బారిన పడకుండా ఉంటుంది. మోషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. దీని పేరే మలాసనం అండి. మలాసనంలో కూర్చుంటాకి మనం కాళ్ళని ఇలా వైట్ చేసుకోవాలి. సిట్టింగ్ స్క్వాట్ అంటారు. అంటే ఇదివరకు కాలంలో ముగ్గులు వేసేటప్పుడు ఆడవాళ్ళు ఇలా కూర్చునేవారు. అలాగే ఇండియన్ టాయిలెట్స్ యూజ్ చేసే అప్పుడు ఎక్కువ ఉన్నప్పుడు ఇండియన్ టాయిలెట్స్ మనకు అప్పుడు కాన్స్టిపేషన్ ప్రాబ్లం పెద్దగా ఉండేది కాదు. వెస్ట్రన్ టాయిలెట్స్ వచ్చిన తర్వాత ఈ స్క్వాటింగ్ పొజిషన్లో మనకి గట్ సిస్టమ్ కంప్లీట్గా వాటర్ తాగటం వలన క్లియర్ అవుతుంది. అలానే మనకి మోషన్ ప్రాబ్లం ఉండి, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండి, స్టమక్ పెయిన్స్ ఇవన్నీ వచ్చే వాళ్ళకి మార్నింగ్ ఇది చేసి మలాసనంతో పాటు కొన్ని రోలింగ్ అండ్ స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ చేసుకోవటం వలన కూడా మీకు చాలా బెటర్ అనిపిస్తుంది. సో దీని తర్వాత రెండో ఆసనం చేద్దాము. రెండో ఆసనం పేరు మండుకాసనం అండి. ఫ్రాగ్ పోజ్ అంటాం. ఇది కూడా యాసిడిటీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్, కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి బెస్ట్ ఆసనం. అండ్ ఇది రైట్ టైం ఎప్పుడు చేయాలి అంటే early morning is the best time. ఏదైనా పొట్టకు సంబంధించి ఆసనాలు చేసేటప్పుడు పొద్దున్నే చేయండి. పరగడుపున చేస్తాం మూలాన చక్కగా మీకు రిజల్ట్ బాగా ఉంటుంది అండ్ బాడీ సహకరిస్తుంది, ఎందుకంటే పొట్ట లైట్గా ఉంటుంది కాబట్టి. మలాసనానికి లిమిటేషన్స్ లేవు ఇందాక చేసిన ఆసనానికి. బట్ మండుకాసనానికి మాత్రం పీరియడ్స్లో ఉన్నా ఆర్ రీసెంట్గా ఏమైనా పొట్టకు సంబంధించిన సర్జరీస్ అయినా, ప్రెగ్నెన్సీ ఉన్నా దయచేసి అవాయిడ్ చేయండి. మిగతా వాళ్ళందరూ చేసుకోవచ్చు. ఇది ఎలా చేయాలో చూస్తాం. ఇలా వజ్రాసనంలో కూర్చోవాలండి. వజ్రాసనం ఇబ్బందిగా ఉంది అనుకున్న వాళ్ళు ఇక్కడ ఏదైనా టవల్ రోల్ చేసి యాంకిల్స్ కింద పెట్టుకుని స్పైన్ స్ట్రైట్గా, అండ్ కింద కూర్చోలేని వాళ్ళు ఇదే సేమ్ బెడ్ మీద కూర్చుని కూడా చేసుకోవచ్చు. సో ఈ రెండు చేతుల్ని ఇలా ఫోల్డ్ చేసి పొత్తి కడుపు కింద ఇలా పెట్టుకుని గాలి పీల్చుకుని గాలి వదులుతూ ముందుకి, గాలి అక్కడ వదిలిన తర్వాత కాసేపు ఆపేసేయాలి. దాన్నే కుంభించటం అంటారు. గాలిని హోల్డ్ చేస్తున్నాం. తర్వాత మళ్ళీ అయిపోయిన తర్వాత ఒక ఫ్యూ సెకండ్స్ మళ్ళీ గాలి పీలుస్తూ వెనక్కి వచ్చేయాలి. ఎంతసేపు ఉంటాము అనేది మీ కెపాసిటీ బట్టి ఉంటుంది, లంగ్ కెపాసిటీ బట్టి ఉంటుంది, అలానే ఇది అలవాటు బట్టి కూడా వస్తుంది. ఈరోజు ఎక్కువసేపు ఉండకపోతే రేపు మర్నాడు 3-4 డేస్ తర్వాత స్లో స్లోగా మీరు అక్కడ ఉండే కెపాసిటీ పెరుగుతుంది. సో ఇప్పుడు ఎక్కడైతే ప్రెస్ అవుతుందో సో గ్యాస్ అంతా రిలీజ్ అవుతుంది, అలానే డైజెషన్ క్విక్ అవుతుంది. అండ్ మార్నింగ్ ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు చాలా రిలీఫ్గా ఫీల్ అవుతారు. సో ఈ రెండు ఆసనాలు చేస్తే చాలా మటుకు మీ కాన్స్టిపేషన్ ప్రాబ్లం నుంచి బారి నుంచి బయటపడచ్చు. చూసారు కదా, 2 సింపుల్ ఆసన మలాసన్. కానీ మలాసనంలో అయితే పెద్ద టెక్నిక్ ఏం లేదండి. మనందరి Indian style of Indian toilets maximum use చేయండి. అది మానేసిన తర్వాతే ప్రెషర్ పడటం అంటే మనం ఎప్పుడైతే సిట్టింగ్ స్క్వాటింగ్ పొజిషన్లో వెళ్తామో పెల్విక్ మసిల్స్ అన్నీ స్ట్రెచ్ అవుతాయి.
మలాసనంలో కానీ ఇవన్నీ కూడా గైనిక్ ఇష్యూస్ రాకుండా కూడా హెల్ప్ అవుతుంది. వీటితో పాటు మనం తినే ఆహారంలో చిన్నపాటి మార్పులు చేసుకోవాలి. అలానే రాత్రి పడుకునే ముందు హెవీ ఫుడ్ తినకుండా చూసుకోండి. అండ్ మన ఫుడ్లో ఖచ్చితంగా ఫైబర్ ఉండాలి, ఫ్యాట్ ఉండాలి, అలానే కార్బ్స్ ఉండాలి, ప్రోటీన్ ఉండాలి. ఇవన్నీ సమతుల్య ఆహారం అన్నీ తినాలి. ఏ తక్కువైనా కూడా మనకి కాన్స్టిపేషన్ ఎక్కువ అవుతుంది. వీటన్నిటితో పాటు చక్కగా నవిలి తినటం కూడా నేర్చుకోవాలి. మనం టీవీ చూస్తూనో ఇంకేదో సోఫాల్లో కూర్చుని తినటం మూలాన ఫుడ్ ఏదైతే ఉందో మనం తినే ఆహారము నవిలి తినకుండా గట్ సిస్టమ్ మీద, డైజెస్ట్ సిస్టమ్ మీద లోడ్ అయిపోతుంది. సో అందుకోసమని మనకు తెలియకుండానే కాన్స్టిపేషన్ డెవలప్ అవుతుంది. అందుకని మనం తినే ఆహారాన్ని అట్లీస్ట్ ఒక 10-15 సార్లన్నా ఇలా నవిలి ఆల్మోస్ట్ ఒక 60% 70% ఇక్కడే డైజెషన్ ఫినిష్ అయిపోతే అప్పుడు మన లోపల ఉన్న ఇంటెస్టైన్స్ మీద ఎక్కువ లోడ్ పడకుండా ఉంటుంది. అలానే వాటర్ ఇంటేక్ కూడా, మంచినీళ్ళు కూడా ఎక్కువ తాగండి. అలా అని భోంచేసేటప్పుడు లేదా ఒకటేసారి గడగడమని తాగేయకుండా గ్యాప్ ఇచ్చి 8 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అంటే రోజు మొత్తం స్లోగా సిప్ బై సిప్ తాగండి. మార్నింగ్ కూడా మంచిది కదా అని చాలామంది ఒక బాటిల్ ఫాస్ట్గా ఒకటేసారి తాగేస్తారు. దాని బదులు 2 గ్లాసెస్ తాగండి, బట్ స్లోగా నిదానంగా కూర్చుని తాగండి. నుంచుని తాగటము ఆర్ నుంచుని భోంచేయటము, ఈ ఫుడ్ ఇవన్నీ కూడా గట్ సిస్టమ్ని డిస్టర్బ్ చేస్తాయి. సో ఇది ఇవన్నీ కూడా మనం జాగ్రత్తలు తీసుకుంటే ఖచ్చితంగా కాన్స్టిపేషన్ తగ్గుతుంది, డైజెషన్ కెపాసిటీ పెరుగుతుంది, ఫ్యూచర్లో మీకు యాసిడిటీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, బ్లోటింగ్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. సో గట్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందండి. మన తినే ఆహారం డైజెషన్ సరిగ్గా అయ్యి మంచిగా అది ఎనర్జీ కింద ఫామ్ అవ్వాలంటే ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే ఖచ్చితంగా మీకు డిఫరెన్స్ అయితే కనబడుతుంది. సో ఇవన్నీ తీసుకుని మీరు కూడా పాటిస్తారని కోరుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో టిప్స్ కోసం, అలానే ఆసనాలు కానీ, అడ్వాన్స్ yoga కానీ, ప్రాణాయామ, ఫేషియల్ yoga ఇవన్నీ స్పెషల్గా ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ నేర్చుకుందాం అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. Thank you so much. Me Hima.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.